కాబట్టి ఇవాళ ఇవన్నీ వచ్చాయి. ఇంకొక విషయం నేను చెప్పాను మీకు, ఎన్నికల్లో 3 రోజుల ముందు, ఇంకా లేకుంటే బహుశా ఎన్నికల ప్రచారం ముగిసే ముందు రోజు A2 A2 గురించి చెప్పాను మీకు. ఆ రోజు ఏటి A2లు అన్నారు, తర్వాత వివరించాం మేము. తండ్రి A2, కొడుకు A2. మీరందరూ ఏమనుకున్నారంటే A2 అనగానే ఇదేదో పై స్థాయిలో ఎక్కడో ఉందని. కానీ A2 A2ల ప్రక్రియ మన ఇక్కడే ఉంది. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేశాడే ఆ మహానుభావుడిదే A2 A2 కథ. ఆయన తండ్రి కూడా A2ఏ, ఒక మర్డర్ కేసు ముద్దాయి. ఇవాళ అనేక మర్డర్లకు ముద్దాయి ఈ A2, అనేక దోపిడీలకి A2 ఇవాళ నిదర్శనం. A2గానే మిగిలిపోతే బాగుండదు. ఉన్న A1 palace నుంచి ఇంకొక ప్యాలెస్కి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు. నేను కూడా A1 స్థాయికి ఎదగాలి అని పాపం విశాఖపట్నంలో ఆయన చేసిన అరాచకం, ఆయన చేసిన దుర్మార్గపు కార్యక్రమాలు, సభ్య సమాజం చీకొట్టేటువంటి కార్యక్రమాలన్నీ చూసి ఇవాళ ట్విట్టర్ బాబాయిని ట్విట్టర్ తాతయ్య చేసి A1గా ముద్రేసింది సమాజం. ఇవాళ ఇటువంటి వ్యక్తులు మన అదృష్టం, నెల్లూరు జిల్లా ప్రజల అదృష్టం, భగవంతుడు ప్రజల్లో వాళ్ళకు ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని వాళ్ళకి ఇచ్చి ఇటువంటి బడుద్దాయిలు మీకు వద్దు నాయనా అని చెప్పి వాళ్ళ చేత వాళ్ళల్లో పూని వైసీపీకి 10 సీట్లు పోగొట్టారు, పార్లమెంటు పోగొట్టి వాళ్ళని ఇంటికి పంపించి ఇవాళ తెలుగుదేశం పార్టీ పట్టం కట్టడం జరిగింది. ఇటువంటి దుర్మార్గపు నాయకులు ఇవాళ మనకు అవసరమా అనేటువంటిది 5 సంవత్సరాల్లో చెయ్యని విధ్వంసం లేదు, 5 సంవత్సరాల్లో చెయ్యని దురాగతాలు లేవు, సభ్య సమాజం ఏమనుకుంటుందని కూడా లేకుండా ఇవాళ సిగ్గుమాలి పాత్రికేయ సమావేశం పెట్టి దానిలో ఎవరి గురించి మాట్లాడాలి ఆయన? తన మీద నిందలు వేసిన వాళ్ళ గురించి మాట్లాడాలి, లేకుంటే ఆయన ప్రజల గురించో లేకుంటే దీనికి కారకులైనటువంటి వాళ్ళ గురించో మాట్లాడాలి. పాపం మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా మీడియా వాళ్ళని బూతులు తిట్టడానికే సరిపోయింది. మీడియా వాళ్ళని తిట్టుకున్నాడు. మరి అదే మీడియాను ఉపయోగించి ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావయ్యా తాతయ్య నువ్వు? ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావు? ఎంత అసభ్యంగా ప్రవర్తించావు ఆ ట్విట్టర్లలో? మా యువనాయకుడు లోకేష్ గారించి ఎంత అసహ్యంగా ట్వీట్లు చేశావు. మా నాయకుడు chandrababu naidu గారి గురించి, ఎన్డీఏ నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడావు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా నువ్వు ట్వీట్లు చేసావే. ఇవాళ ఆనాడు నీకు బాధ కలగలేదా? ఆనాడు నువ్వు సిగ్గుపడాలి అని అనుకోలేదా? ఇవాళ మీడియా సమావేశాల్లో మీడియా వాళ్ళనే తిడతావా? కాబట్టి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుకునేది, ఇటువంటి మీడియా సమావేశాలని దయచేసి మీరు కూడా దూరంగా ఉంటే బాగుంటుంది. మీరు ఆ మీడియా సమావేశాలకు పోయి ఆయన తిట్లు శాపనార్థాలు మీరెందుకు పడాలా? మీకెందుకు ఆ బాధ పాపం చెప్పండి? ఒకవేళ మమ్మల్ని తిట్టాడు, మమ్మల్ని విమర్శించాడు, ఏదో మా బాధలు మేము పడతాం రాజకీయాల్లో. మీరు ఒక సంస్థల్లో, వ్యవస్థల్లో, జర్నలిస్ట్ అనేది రాజ్యాంగంలో ఒక నాలుగవ వ్యవస్థ, నాలుగవ ఒక మంచానికి 4 కోళ్ళు అన్నట్టు భారత రాజ్యాంగం వ్యవస్థకి నాలుగవ స్తంభం, మూల స్తంభం జర్నలిజం. మీరెందుకు ఇతరుల దగ్గర శాపనార్థాలు తినడం, బూతులు పడ్డం, తిట్లు తినడం? కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క మీడియా సమావేశాలను వీలైనంత వరకు మీరు అవాయిడ్ చేయండి. తప్పొప్పు లేదని ఉంటే మీరు బహిరంగంగా చెప్పండి. మా వాళ్ళు ఉంటే మేము సరి చేసుకుంటాం, ప్రభుత్వంలో ఉన్నామని. మాకేం అహం లేదు, అహంకారం లేదు. ఇంకా 5 సంవత్సరాల పరిపాలనలో ఉంటాం. తప్పకుండా 5 సంవత్సరాల కాలంలో మేము మంచి చేయడానికే మా సమయాన్ని వెచ్చిస్తాం. ఏ క్షణంలో కూడా మా వ్యక్తిగత జీవితం కానీ, వ్యక్తిగతంగా విలాసవంతమైన జీవితానికి మేము ఎవ్వరం కూడా అవకాశం ఇవ్వము. మీకు మీడియా ముందు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏ పరిస్థితుల్లో కూడా వ్యక్తిగతమైనటువంటి విలాసవంతమైన జీవితాలకి మేము అలవాటు పడము. కేవలం ప్రజల సంక్షేమం శ్రేయస్సు కోసమే ఈ 5 సంవత్సరాల కాలంలో మేము ఎన్డీఏ పాలనలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా, మంత్రులుగా మా ధర్మాన్ని మేము నిర్వర్తిస్తాం. అందుకే అనాదిగా వస్తున్నటువంటి మనకున్నటువంటి ఆ యొక్క ఉపమానం ధర్మో రక్షిత రక్షిత అనేటువంటి దాన్ని మేము కొనసాగిస్తూ తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వంలో ధర్మం 4 పాదాల మీద నిలబడడానికి మీ సహాయం సహకారం కూడా కోరుతూ, ఎందుకంటే ఆ స్థాపనలో మీదే 4వ పాదం కాబట్టి మీ యొక్క అవసరం కూడా మాకు కావాలి, మీ సహకారం కావాలి. రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉంది. నేను మీ ముందు ఇవాళ మేమందరం మాట్లాడుతున్నాం, వేల కోట్లల్లో మీకు లెక్కలు చెప్తున్నామంటే ఖజానాలో ఉండి కాదు, ఖజానాలో లేదు, ఖజానా ఖాళీ అయింది, మైనస్ ఖజానాని మాకు అప్పచెప్పిపోయారు. అయినా కొద్ది కొద్దిగా అక్కడ ఇక్కడ జమ చేసుకుని మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. రేపు కేంద్ర ప్రభుత్వం కొత్త ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టబోతున్నాం. దాని తర్వాత కొన్ని నిధులు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మాకు సహాయం చేసే విధంగా ఉంది కాబట్టి కొంత మా ప్రభుత్వానికి ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో మార్చి 31 వరకు మా ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ రాబోయే 4 సంవత్సరాలు మంచి భవిష్యత్తులో ఆర్థిక స్తోమతను పరిపుష్టితం చేసుకుని ప్రభుత్వ పరిపాలనని మేము సాగిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఒక విషయం మీకు చివరిగా పార్టీకి సంబంధించి ఈ జిల్లాకి సంబంధించిన ఒక విషయం మీకు చెప్పాలి. ఇప్పుడే మా పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ అజీజ్ గారితో, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు శ్రీ మన వెంకటేశ్వర రెడ్డి గారితో మాట్లాడాను. ఈ సందర్భంలో నేను మీకు మనవి చేసేదంటే, వారానికి ఒక రోజు, వారం చివరి 2-3 రోజుల్లో ఒక రోజు ఖచ్చితంగా నేను జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 2 నుంచి 3 గంటల సేపు అక్కడ ఉండడం జరుగుతుంది. మా జిల్లా పార్టీలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్న మా శాసనసభ్యులు, మా పార్టీ నాయకులు, ప్రజా సమస్యల పట్ల అవగాహన కలిగిన వాళ్ళు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావచ్చు. ఏమైనా సమస్యలు ఉంటే మనం అక్కడ మాట్లాడుకొని ఆ సమస్యల్ని జిల్లా స్థాయిలో అయితే జిల్లా స్థాయికి, మన డివిజన్ స్థాయిలో ఆర్డీఓలు అటువంటి డిఎస్పీల స్థాయిలో ఉంటే వాళ్ళకి, రాష్ట్ర స్థాయిలో ఉన్నవి రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగానికి ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే మనకి ఇన్ఛార్జ్ మంత్రులు కూడా వేయడం జరుగుతుందనేటువంటి అభిప్రాయం ప్రభుత్వంలో ఉంది. త్వరలో ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వస్తారు. అప్పుడు సమస్యల పరిష్కారంలో మా ఇద్దరు మంత్రులకి, పొంగూరు నారాయణ గారికి, నాకు, మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అజీజ్ గారికి, మిగిలినటువంటి మా శాసనసభ్యులందరితోటి సమన్వయం చేసుకొని ఈ సమస్యల పరిష్కారంలో వారానికి ఒకరోజు కనీసం 2-3 గంటల పాటు ఖచ్చితంగా జిల్లా పార్టీ కార్యాలయంలో ఉంటాం. ఒక డే అనేది ఎందుకు నిర్ధారించలేకపోతున్నామంటే, ఒక వారంలో ఏదైనా ఒక రోజు మేము ఇచ్చిన రోజు వేరే ఒక ప్రభుత్వ కార్యక్రమంలో ఉండి రాలేకపోయినా పక్క రోజు ఆ వారంలోనే వచ్చి ఆ వీకెండ్లో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజుల్లో ఏదైనా ఒకరోజు ముందుగానే మీడియాకి అది మేము తేదీను ఏ రోజు అనేది ముందుగానే సమాచారం ఇచ్చి జిల్లా అంతటికీ తెలిపి పార్టీ వాళ్ళని ఆహ్వానిస్తాం. పార్టీలో 2-3 గంటలు వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీడియా బ్రీఫింగ్ కూడా ఆ రోజు ఎన్ని అర్జీలు వచ్చాయి, ఏ ఏ సమస్యలు వచ్చాయి, ప్రధానంగా ఏ అంశాల పట్ల ప్రజలకు ఆలోచన ఉంది, ఇవి కూడా చివరిలో మీడియా సమావేశం ద్వారా దాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది నా వరకు ఉన్నటువంటి కార్యక్రమం. ఇది ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలనే నిర్ణయంతోనే ఉన్నాం. పెద్దలందరి సలహా కూడా తీసుకున్నాం. అలాగే మా మంత్రి పొంగూరు నారాయణ గారు ఆ రోజు ఉంటే వారు కూడా వస్తారు, లేకపోతే వారు మరొక రోజు ఈ అర్జీల స్వీకరణ ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా పార్టీని ఒకవైపు బలోపేతం చేసుకుంటూ పార్టీని మరొక వైపు కొంత ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఎన్నికల్లో కొన్ని తప్పొప్పులు జరిగాయి. కొన్ని దగ్గరలో కొంతమంది పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఎందుకనో కొంత స్తబ్దత వచ్చింది, కొంతమంది అయితే వ్యతిరేకించారు, కొంతమంది అయితే అవతల పార్టీలో చేరిపోయారు. ఇలాంటివన్నీ కూడా మేము ఆలోచించుకొని మళ్ళీ పార్టీని పట్టాల మీద పెట్టి పునరుజ్జీవింపజేయడానికి ఈ ప్రక్రియ, పార్టీ ప్రక్రియ మేము సరైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాం. ఆ విధంగానే మేము చేస్తామని ఇవాళ మీడియా సమావేశంలో కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా 2 పండుగలు వచ్చాయి నిన్న. ఒకటి తొలి ఏకాదశి, హిందువులకి అత్యంత ప్రధానమైనటువంటి వైదిక ఆగమ శాస్త్రాల ప్రకారం వచ్చేటువంటి పండుగ తొలి ఏకాదశి. అలాగే మనకు వచ్చేటువంటి మైనారిటీ సోదరులకు వచ్చేటువంటి తొలి రొట్టెల పండుగ మన జిల్లాలో ప్రధానంగా మొహరం, రెండు నిన్ననే రావడం. అందుకనే ముస్లిం మైనారిటీ సోదరులకు, హిందువులకు అందరికి కూడా నిన్నటి రోజు చేయాల్సిన ప్రెస్ మీట్ ఇవాళ వచ్చాం కాబట్టి అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. అందరికీ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళకి మరి మంచి జరగాలని, ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అల్లా వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటూ ఈ రొట్టెల పండుగ కార్యక్రమం నిన్ననే ప్రారంభమైంది. 7 రోజుల పాటు ఉంటుంది. 2 రోజుల పాటు మేము కూడా పాల్గొంటున్నాం అజీజ్ గారి నాయకత్వంలో, మన రూరల్ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో. ఈ 2 రోజులు కూడా అక్కడ పర్యవేక్షిస్తూ ఈ పండుగ వాతావరణాన్ని చూసి అలాగే భక్తులకి మరింత సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఈ వారం రోజుల వ్యవధిలో విజయసాయిరెడ్డి ఘటనలో వారం రోజుల పాటు ఎండోమెంట్ శాఖ రాష్ట్రం మొత్తం కూడాను ఒక విధమైనటువంటి సంచలనమైంది. దాంట్లో మీ ఎంప్లాయ్ ఎండోమెంట్లో ఎంప్లాయీగా ఉన్నటువంటి శాంతి మీద శాఖాపరమైనటువంటి విచారణ ఏమైనా చేపట్టారా? ఎటువంటి చర్యలు ఏమైనా ఉండబోతున్నాయా? సమాచారం ఏమైనా?